అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను అంటే పన్నెండో తారీఖు నాడు సర్వే చేయడం జరిగిందండి ఈ మే నెలలో. అయితే ఈ రోజు డ్రిల్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు అనగా పదిహేనో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈ రైతు పేరు వచ్చేసి జి వీరన్న. ఇతని ఊరు వచ్చేసి వెంకటి తంట, అంటే చందుపేటలో పక్కన ఉంటదంట. మండలం వచ్చేసి చివ్వెంల మండలం అండి. డిస్టిక్ వచ్చేసి సూర్యాపేట డిస్టిక్. సో ఈ రైతుకు ఇతనికి ఉన్న ఒక ఆరు ఎకరాల భూమి అండి. ఈ భూమిలో డీటెయిల్ గా నేను సర్వే చేయడం జరిగింది. నా దగ్గర ఉన్న ఒక రెండు ఇన్స్ట్రుమెంట్ తోటి అయితే సర్వే చేయడం జరిగింది. ఈ పాయింట్ మీరు చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా అంటే పర్ఫెక్ట్ గా ప్రెషర్ తోటి వాటర్ అయితే వస్తా ఉందో మీరు చూస్తున్నారు. ఈ వాటర్ రావడానికి గల కారణాలు నేను సర్వే చేసి ఇచ్చినటువంటి నా యొక్క ఎఫర్ట్ అండి. అయితే ఈ పాయింట్ పక్కన ఇరువైపులా అంటే సౌత్ అండ్ నార్త్ డైరెక్షన్ లో రెండు బోర్ పాయింట్లు ఫెయిల్ అవ్వడం జరిగింది. మధ్యలో కరెక్ట్ వాల్యూస్ డిప్ అవ్వడం వలన నేను ఇవ్వడం జరిగింది. అంటే నేను ఏమంటున్నానంటే రైతు మిత్రులారా, మీరు సర్వే చేయించుకునేటప్పుడు ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ అంటే చదువుకున్న జియాలజిస్ట్ తో సర్వే చేయించుకుంటే ఇలాంటి రిజల్ట్ అయితే పొందే అవకాశాలు ఉంటాయండి. నేను ఈ మధ్య కాలంలో చేస్తున్నటువంటి సర్వేలో మాక్సిమం అంటే eighty to eighty five percentage ఇలాంటి వాటరే వస్తా ఉందండి. సో రైతు మిత్రుల.